Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మనం ఒక కొత్త జాబ్ గురించి తెలుసుకోబోతున్నాము. ఆ జాబ్కి సంబంధించిన పూర్తి వివరాలు నేను మీకు వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ జాబ్ దేనికి సంబంధించింది అంటే Air Force Agniveer two two thousand twenty five notification out. Apply online from eighth July two thousand twenty four. మీరు దీన్ని ఎయిత్ జులై నుంచి అప్లై చేసుకోవచ్చు ఆన్లైన్లో. రిక్రూట్మెంట్ దేనికోసం అనేది ఇప్పుడు చూద్దాం. Recruitment organisation Indian Air Force I A F. Post name Air Force Agniveer Vayu. దీంట్లో వేకెన్సీస్ వచ్చేసరికి around two thousand five hundred వరకు ఉన్నాయి. Salary thirty thousand per month plus allowances. Job location వచ్చేసి ఆల్ ఓవర్ ఇండియా, అంటే మీరు ఇండియాలో ఎక్కడ ఉన్నా అప్లై చేసుకోవచ్చు. Category Air Force Agniveer application form two two thousand twenty five. Official website వచ్చేసరికి Agnipath Vayu dot C D A C dot in. దీంట్లో మీరు అఫీషియల్ వెబ్సైట్ ఇది, దీనికి సంబంధించింది. ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసరికి నోటిఫికేషన్ డేట్ టెన్త్ జూన్లో వచ్చింది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. అప్లై ఆన్లైన్ స్టార్ట్, ఆన్లైన్లో మీరు eighth July two thousand twenty four eleven A M నుంచి మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ టు అప్లై, మీరు లాస్ట్ డేట్ ఎప్పుడంటే twenty eight July two thousand twenty four. దీని ఎగ్జామ్ డేట్ వచ్చేసరికి eighteenth October two thousand twenty four రోజు ఎగ్జామ్ ఉంది. అప్లికేషన్ ఫీజు వచ్చి five hundred and fifty plus G S T. దీన్ని మీరు ఆన్లైన్లోనే పే చేయడం జరుగుతుంది. Post details, eligibility and qualification వచ్చేసరికి ఏజ్ లిమిట్ వచ్చేసి సెవెంటీన్ పాయింట్ ఫైవ్ నుంచి ట్వంటీ వన్ ఇయర్స్ వరకు ఉండాలి. అంటే second July two thousand four and third January two thousand eight, both dates inclusive. ఇందులో పుట్టిన వాళ్ళు అప్లై చేసుకోవడానికి వీలుంది. పోస్ట్ నేమ్ వచ్చేసరికి ఎయిర్ ఫోర్స్ అగ్నివీర్. ఇందులో vacancies two thousand five hundred వరకు ఉన్నాయి. క్వాలిఫికేషన్ వచ్చేసరికి twelfth, diploma, two years vocational courses. మీరు ఇందులో ఏది చేసినా మీరు ఈ జాబ్ని అప్లై చేసుకునే ఛాన్స్ ఉంది, మీకు ఈ జాబ్ వచ్చే ఛాన్స్ ఉంది. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి ఎగ్జామ్, రిటన్ ఎగ్జామ్కి సంబంధించి ప్రాసెస్ చేయడం జరుగుతుంది. సిఏఎస్బి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కూడా ఉంటుంది ఇందులో. ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ పిఎంటీ కూడా ఉంటుంది. Adaptability test one and two రెండు ఇందులో ఉంటాయి. డాక్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా జరుగుతుంది. మెడికల్ ఎగ్జామినేషన్ టెస్ట్ కూడా ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్లో ఇవన్నీ ఉండడం జరుగుతుంది. పిఎస్టీ పిఎఫ్టి వచ్చేసరికి height one fifty two point five centimeters ఉండాలి. Chest minimum expansion of five centimeters ఉండాలి. ఫిజికల్ రిపీట్ ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్లో One point six kilometre వరకు రన్ ఉంటుంది within six minutes and thirty సెకండ్స్లో. Candidates must also complete ten pushups, ten situps and twenty squats within the stipulated time to ఈ క్వాలిఫై. ఇవన్నీ చేస్తేనే మీరు దీంట్లో క్వాలిఫై అవ్వడం జరుగుతుందండి. ఎగ్జామ్ ప్యాటర్న్ అండ్ సిలబస్ వచ్చేసరికి ఆన్లైన్ టెస్ట్ సిక్స్టీ మినిట్స్ జరుగుతుంది. ఇంగ్లీష్, ఫిజిక్స్ అండ్ మ్యాథమెటిక్స్కి సంబంధించినవి ten plus twelve C B S E syllabus నుండి వస్తుంది. దాని తర్వాత సైన్స్ సబ్జెక్ట్స్ ఇంకొకటి ఫార్టీ ఫైవ్ మినిట్స్ జరుగుతుంది. ఇది కూడా ten plus two C B S E syllabus నుంచే రావడం జరుగుతుంది. Marking pattern for online test వచ్చేసరికి ఒక కరెక్ట్ ఆన్సర్ రాస్తే వన్ మార్క్ ఇస్తారు, అటెంప్ట్ చేయని దానికి జీరో మార్క్స్ ఇస్తారు, అటెంప్ట్ చేసి రాంగ్ ఆన్సర్ చేసిన దానికి zero zero point two five marks cut చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ అప్లై చేసుకోండి, ఎగ్జామ్ రాయండి, జాబ్ తెచ్చేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.